రేపే మార్గశిర మాస సంకష్టహర చతుర్థి. పైగా బుధవారంతో కలిసి వచ్చింది. బుధవారము అంటే విఘ్న నాయకుడైన వినాయకుడికి ఎంతో ప్రీతికరమైన రోజు. పైగా సంకష్టహర చతుర్థి బుధవారంతో కలిసి రావడం వల్ల ఈ రోజుకు మరింత విశేషత పెరిగింది. మరి ఎంతో పవిత్రమైన విశేషమైన ఈ సంకష్టహర చతుర్థి రోజు మీరు ఏమీ చేయకపోయినా వినాయకుడికి ఈ ఒక్క కాయను సమర్పిస్తే చాలు, స్వామి కరుణించి మీ కోరికలు నెరవేరుస్తాడు. మరి ఏ కాయను సమర్పించాలో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒకసారి గోలోకంలో లక్ష్మీదేవి, సరస్వతీదేవి రాధల మధ్య కలహం వచ్చి ఒకరినొకరు శపించుకుంటూ ఉన్నారు. ఆ శాపం కారణంగా లక్ష్మీదేవి భూలోకంలో ఉన్నటువంటి వృషధ్వజుడు అనే మహారాజుకు కుమార్తెగా జన్మించింది. ఆమెకు ఆ మహారాజు తులసి అని నామకరణం చేశాడు. తులసి పుట్టినప్పటి నుంచి విష్ణు భక్తురాలు. విష్ణువే తనకు భర్తగా కావాలి అనే సంకల్పంతో విష్ణు అనుగ్రహాన్ని పొందడానికి వనానికి వెళ్ళి బ్రహ్మ గురించి ఘోరమైన తపస్సు చేయడం మొదలుపెట్టింది. ఆమె తపస్సుకు మెచ్చిన బ్రహ్మ ప్రత్యక్షమై ఇలా పలికాడు: తులసి, నీ తపస్సుకు నేను ఎంతగానో సంతోషించాను. శ్రీమన్నారాయణ్ణి వివాహం చేసుకోవాలి అని భావించి నువ్వు తపస్సు చేశావు. కానీ ఈ జన్మలో నీ కోరిక నెరవేరదు. ఈ జన్మలో నీకు విష్ణు అంశ సంభూతుడే పతిగా లభిస్తాడు. అతడే నిన్ను వెతుక్కుంటూ స్వయంగా వస్తాడు. అతన్ని వరించి నీ జన్మ సార్థకం చేసుకో. మరుసటి జన్మలో అంటే కలియుగాంతంలో నీవు వైకుంఠం చేరుకుని ఆ శ్రీమన్నారాయణుడి వక్షస్థలముందు స్థానాన్ని పొందుతావు అని వరాన్ని ప్రసాదించి అదృశ్యం అయిపోయాడు బ్రహ్మ. బ్రహ్మదేవుడి మాటలకు తులసి ఎంతగానో సంతోషించి నారాయణ నామస్మరణం చేసుకుంటూ తనకి కాబోయే పతి రాక కోసం ఎదురుచూస్తూ ఆ వనంలోని కాలం గడుపుతూ ఉంది. ఇది ఇలా ఉండగా కొంతకాలం గడిచిన తర్వాత ఆ వనంలోనే ఉన్నటువంటి మునీశ్వరులు కొందరు వినాయక వ్రతం చెయ్యాలి అని సంకల్పించుకున్నారు. ఆ మునీశ్వరులు ఆ వ్రతానికి కావలసిన సంభారాలు అన్నీ సమకూర్చుకుని మట్టితో వినాయకుణ్ణి తయారు చేయడానికి దగ్గరలో ఉన్నటువంటి నదీ తీరానికి బయలుదేరి వెళ్తారు. వారు తులసి నివసించే కుటీరం ముందు నుంచి విఘ్నేశ్వరుడి స్తోత్రాలు పారాయణ చేసుకుంటూ నదివైపు సాగిపోతూ ఉంటే ఆ స్తోత్ర పారాయణం తులసిని ఎంతగానో ఆకర్షించింది. అయితే అప్పటికే మునులు ఆ వనంలోని చెట్ల మధ్య కనుమరుగు అయిపోవడం వల్ల ఆ పూజ యొక్క వివరాలు తెలుసుకోవడానికి తులసి వారి రాక కోసం అక్కడే ఎదురుచూస్తూ నిలబడి ఉంటుంది.
మునీశ్వరులు నదీ తీరానికి చేరుకుని నదిలో పవిత్ర స్నానాలు ఆచరించి ఆ తరువాత వేదోక్తంగా నదిలో నుంచి మట్టిని తీసి వేద పఠనం చేస్తూ మట్టితో వినాయకుణ్ణి తయారు చేస్తారు. ఆ తరువాత వేద మంత్రాలతో ఊరేగింపుగా వినాయకుణ్ణి తీసుకుని ఆశ్రమ ప్రాంతానికి బయలుదేరతారు. వారి రాక కోసం ఎదురు చూస్తున్న తులసి అనూహ్యమైన భక్తిభావంతో వారిని అనుసరించింది. మునులు ఆశ్రమ ప్రాంతంలో ప్రత్యేకంగా నిర్మించిన చలువ పందిరి కింద ఉచిత ఆసనం మీద వినాయకుడి ప్రతిమ ఉంచి ధ్యాన ఆవాహనాది షోడశోపచార విధాన క్రమంతో వినాయక పూజ చేయడం ప్రారంభించారు ఆ మునీశ్వరులు. ఆ చుట్టుపక్కల నివసించే ప్రజలందరూ వినాయక వ్రతాన్ని చూడడానికి, ఆ తరువాత తీర్థ ప్రసాదాలు స్వీకరించడానికి అక్కడికి వచ్చారు. వారందరికీ వినాయకుడి తత్వాన్ని విసితం చేస్తూ ఒక ముని ఇలా పలికాడు. నాయనలారా, వినాయకుడు సాక్షాత్తు ఆ పరబ్రహ్మ అవతారమే. విష్ణుమూర్తి అంటే వ్యాపించినది అని అర్థం. అంటే సర్వత్రా ఉండేది. ఇందుగలడు అందులేడు అనే సందేహం వలదు. ఆ శంఖచక్ర గదాధారుడు అన్నిటా ఉంటాడు. ఆ విష్ణువే పృథ్వీ రూపాన్ని దాల్చాడు. ఆ ప్రకృతితోనే పురుషుడైన పరమేశ్వరతత్వం చేరడం చేత పరబ్రహ్మ ఈ విఘ్నేశ్వరుడి రూపంగా అవతరించాడు. కనుక విష్ణువు ఇతడే, శివుడు కూడా ఇతడే, శివకేశవులకు మూలమైన ఆ పరబ్రహ్మం కూడా ఇతడే అని వివరించి చెప్పాడు. ఆ మాటలు విన్నటువంటి తులసీదేవి మదిలో బలంగా ఒక విషయం నాటుకుపోయింది. విష్ణువే విఘ్నేశ్వరుడు అని భావించింది. బ్రహ్మ వరాన్ని అనుసరించి ఈ జన్మలో విష్ణు సంభూతుడు తన్ను వెతుక్కుంటూ వచ్చి వివాహం చేసుకోవాలి. విఘ్నేశ్వరుడు విష్ణు అంశ సంభూతుడు తన్ను వివాహం చేసుకోవడానికి ఇలా వెతుక్కుంటూ వచ్చాడు అని అనుకుంది. అలా భావించి తులసి తానున్న స్థలం, సమయం, సందర్భాన్ని మర్చిపోయి మోహావేశంతో పరిగెత్తుకుంటూ వెళ్లి విగ్రహ రూపంలో ఉన్నటువంటి విఘ్నేశ్వరుణ్ణి సమీపించి ఇలా పలికింది. స్వామి, జన్మ జన్మలకు నీవే నా పతివి, నేనే నీ అర్ధాంగిని. నన్ను అనుగ్రహించు, నన్ను వరించు, ఇదిగో నా వరమాల అంటూ వినాయకుడి మెడలో వరమాల వెయ్యబోయింది. మరుక్షణంలోనే వినాయకుడి అభయహస్తం నిజరూపాన్ని దాల్చి మాల వెయ్యబోయిన తులసిని చెయ్యి పట్టి ఆపి వారిస్తూ ఇలా అంటుంది. ఆగు తులసి, ఆగు, మోహావేశంతో తొందరపడకు, నేను నీ పతిని కాను అని వారించాడు.
అక్కడ ఉన్నటువంటి మునులు, భక్తులు విఘ్నేశ్వరుడి విగ్రహంలోంచి వినాయకుడి చెయ్యి మాత్రమే బయటకు వచ్చి స్వామివారి మాటలు వినిపించడంతో అందరూ ఆశ్చర్యపోయి అలాగే చూస్తూ ఉండిపోయారు. కానీ తులసి మాత్రం తన పారవస్యంలోంచి బయటపడలేదు. విఘ్నేశ్వరుడి విగ్రహంలో విష్ణువే ఆమె కళ్లకు దర్శనమిస్తున్నాడు. ఆమె ఇలా పలికింది, స్వామి, నన్ను వారించకండి. జన్మజన్మల పుణ్యఫలం చేత మీకు అర్ధాంగినయ్యే భాగ్యం నాకు కలిగింది. ఈ అదృష్టాన్ని నాకు దూరం చేయకండి. ఈ జన్మకే కాదు, మరే జన్మలో అయినా సరే మీరే నా పతి అంటూ తులసి భావావేశంతో వినాయకుడి మెడలో మాల వేసింది. ఆమె చర్యకు స్వామివారికి తీవ్రమైన ఆగ్రహం వచ్చింది. వెంటనే ఛీ మూర్ఖురాలా అని చీత్కారంగా చూస్తూ మట్టి విగ్రహం నుంచి నిజరూపంతో విఘ్నేశ్వరుడు సాక్షాత్కరించాడు. అలా బయటకు వచ్చిన స్వామి ఇలా పలికాడు, నీవు మోహావేశంలో విఘ్నేశ్వరుడికి విష్ణువుకి తేడా తెలుసుకోకుండా రాక్షసంగా ప్రవర్తించావు. ఈ అసుర ఆచార విధానంతో నన్ను వరించాలి అని చూశావు. నీ మూర్ఖత్వానికి ఫలితంగా నీవు ఒక అసురుడికి ఇల్లాలివి అవుతావు అని శపించాడు. విఘ్నేశ్వరుడి మాటలు విన్న తులసి ఒక్కసారిగా ఆశ్చర్యపోయింది. అప్పుడు అక్కడే ఉన్నటువంటి మునులు స్వామివారికి నమస్కారం చేసి ప్రార్థిస్తూ ఇలా పలికారు, స్వామి, ఈ తులసి మరెవరో కాదు, లక్ష్మీదేవే, సాక్షాత్తు శ్రీమన్నారాయణుడి యొక్క భార్య. ఈమె శాప ఫలితంగా ఇలా జన్మించింది. విష్ణువుకే అర్ధాంగి కావాలి అనే తపనతో విష్ణుతత్వం కలిగిన మిమ్మల్ని విష్ణుదేవుడిగా భావించి వరమాల వేసిందే కాని ఎటువంటి దురుద్దేశంతోనూ కాదు. దయచేసి ఈమెకు శాప విమోచనాన్ని అనుగ్రహించండి అని పరిపరి విధాలుగా ప్రార్థించారు. దీంతో విఘ్నేశ్వరుడు కొంత శాంతించి ఇలా పలికాడు, ఈమె ఈ జన్మలో జలంధరుడు అనే అసురుడికి అర్ధాంగి అవుతుంది. ఆ తరువాత తులసి వృక్ష రూపాన్ని ధరిస్తుంది. తులసిమాలలు విష్ణు ప్రియమవుతాయి. నిత్యము ఎవరైతే తులసిమాలలు ధరిస్తారో అటువంటి వారికి విష్ణు అనుగ్రహం సదా ఉంటుంది. తులసి పత్రాలతో విష్ణువును పూజించిన వారు మోక్షాన్ని పొందుతారు. తులసి పూసలు మాలలో జపానికి ఎంతో శ్రేష్టమైనవి అవుతాయి. ఇలా ఈ కలియుగాంతం వరకు తులసి పూజలు అందుకుంటూ విష్ణుదేవుడికి ప్రీతి పాత్రాలు అవుతుంది. ఈ కలియుగాంతంలో నిజ రూపాన్ని పొంది విష్ణు సన్నిధిని చేరుకుంటుంది అని అనుగ్రహించాడు విఘ్నేశ్వరుడు. దీంతో అందరూ ఎంతో సంతోషించి విఘ్నేశ్వరుణ్ణి పరిపరి విధాలుగా కీర్తించారు.
ఆ తరువాత తులసి చేతులు జోడించి ఇలా పలుకుతుంది, స్వామి, నీ పూజకు కూడా నాకు అర్హతను ప్రసాదించు అని వేడుకుంటుంది. అప్పుడు విఘ్నేశ్వరుడు ఒక్కసారి తల పంకించి, ఒక్క వినాయక చవితి రోజు మాత్రమే నా భక్తులు నాకు సమర్పించే పత్రి పూజలో తులసి పత్రాన్ని వాడతారు. అప్పుడు నేను స్వీకరిస్తాను. వినాయక చవితి రోజు తప్ప మిగతా సమయాలలో, సందర్భాలలో నిత్య పూజలలో తులసి పత్రంతో నన్ను పూజిస్తే తప్పకుండా దోషం కలుగుతుంది. ప్రతి సంవత్సరం వినాయక చవితి రోజు మాత్రమే నన్ను తులసి దళాలతో పూజించాలి అనే వరాన్ని ఇచ్చి అదృశ్యమయ్యాడు వినాయకుడు. ఏ వైపు నుంచి ఎలాంటి ప్రమాదం ముంచుకొస్తుందో ఊహించలేం. అలానే హఠాత్తుగా ఏ వ్యాధి ఎప్పుడు శరీరంపై దాడి చేస్తుందో తెలియదు. అలా అనుకోకుండా తరుముకొచ్చే ప్రమాదకరమైన సంఘటనల బారిన పడకుండా అనుక్షణం రక్షిస్తూ ఉండేది మహామృత్యుంజయ మంత్రం. మృత్యుంజయ మంత్రాన్ని ఎవరైతే జపిస్తారో వారికి మృత్యు వల్ల భయం, అపమృత్యు దోషాలు తొలగేలా ఆ మహాశివుడు చేస్తాడని పురాణాలు చెబుతున్నాయి. మృత్యు భయం పోగొట్టుకోవడానికి మోక్షం కొరకు ఈ మంత్రాన్ని ప్రతి ఒక్కరూ జపించాలి. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమామృతాత్. ఓ త్రినేత్రుడా, శంకర భగవానుడా, మేము మీ ఉపాసన చేస్తున్నాం. మీ ప్రార్థన మాకు సుఖశాంతుల్ని ఇస్తుంది. శారీరక మానసిక ఆరోగ్యాన్ని, పుష్టిని ఇస్తుంది. ఆధ్యాత్మిక ఉన్నతిని కలిగిస్తుంది. అన్ని రకాల రోగాల నుండి, బాధల నుండి, వృద్ధాప్యపు కష్టాల నుండి విముక్తిని ఇస్తుంది. దోసకాయ పండి తనకి తాను తీగ నుండి ఎలా వేరవుతుందో అలా మమ్మల్ని మృత్యువు నుండి వేరు చేసి అమృతాన్ని ఇచ్చి మోక్షాన్ని కలిగించాలని అర్థం. కాబట్టి ఈ మహామృత్యుంజయ మంత్రంలో ప్రస్తావించిన దోసకాయ అంటే విఘ్నేశ్వరుడికి ఎంతో ప్రీతికరం. మహామృత్యుంజయ మంత్రం ద్వారా దోసకాయ ప్రస్తావనతో తన తండ్రిని భక్తితో చదవడం, మంత్రాన్ని జపించడం విఘ్నేశ్వరుడికి ఎంతో ఇష్టం. అందులోనూ ఇది మహాశక్తివంతమైన మంత్రం. ఈ మంత్రాన్ని ఒక్కసారి జపిస్తే యముడి నుండి తప్పించుకుని స్వర్గలోకం పోతారని మన పురాణాలు చెబుతున్నాయి. విఘ్నేశ్వరుడికి ఈ దోసకాయను నైవేద్యంగా సమర్పిస్తే అలాంటి వారికి త్వరగా విఘ్నేశ్వరుడు శుభాశీస్సులను కలగజేస్తాడు. ఓం గం గణపతయే నమః.